హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పత్తి చేను తేడా ఎక్కువ చేను దగ్గర ఉన్నకెళ్ళి గుబ్బిరి గుబ్బిరి ఉన్నకెళ్ళి ఉడకంగా అంత క్రాపు లివాడలేదు, గూడ ఎక్కువ రాలింది, క్రాప్ లివాడలేదు. చేను జర్ర గాలి పారినట్టుగా గాలి తగిలిన ఏరియాల మంచిగా క్రాప్ లివాడ్డది. ఎక్కువ గుబ్బిరున్నతోన క్రాప్ లేదు. మరి ఇంటికో గాలి ఆడకనా ఏదో కానీ మొత్తం పంటే లేదు. ఇది స్టాలిన్ అనే విత్తనం. స్టాలిన్ అనే విత్తనం వల్ల మీకు ఇలా క్రాప్ ఏ విధంగా ఉందో చూపిస్తా. ఒక్క చెట్టుకి ఎంత ఉందో. ఓన్లీ అయినకాయలే, గూడలు లేవు. అయినకాయల వరకు లెక్కేసి చెప్తున్నా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23, ఈ పంగకు 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, అంటే ఆల్మోస్ట్ 50 వరకు ఉన్నాయి. కొన్ని గూడలతో కలిపితే చెట్టుకు 50 కాయలు ఉంటే దిగుబడి 10 క్వింటాలకు పైనే వచ్చేస్తుంది. ఇది స్టాలిన్ అనే సీడ్లో. తర్వాత అక్కడ ఇంతకుముందు మేము వేద అనేది వేసినాం. వేదలో అంత లేదు క్రాపు. మళ్ళీ అట్లనే అంతటా ఇదే కాయలేదు. ఇక్కడ కొంచెం చేను చిక్క ఉన్నతోన క్రాప్ తక్కువ ఉంది, కాయ సైజు ఉడక సన్నగా ఉంది. అంటే గాలి ఎక్కువ పడితే చేను మంచిగా అవుతుంది అని అర్థం. ఇది ఒక ఏదేమైనా ఇప్పటి వరకు చెట్టుకు ఒక 50 కాయల వరకు ఉన్నాయి. ఇది స్టాలిన్ సీడ్లో. వేద అనేది తక్కువ ఉంది. వేద సీడ్ అనేది మేము ఒక 2 ఎకరాల వేద వేసినాం, ఒక 4 ఎకరాల వరకు స్టాలిన్ వేసినాం. స్టాలిన్ మంచిగా వచ్చింది. ఒక 2 ఎకరాల వేద చాలా తక్కువ వచ్చింది. దానికి 10, 12 నుంచి లేవు కాయలు. ఇదే వీడియోని మీరు కంటిన్యూగా చూడండి, ముందుకెళ్దాం ఎట్లా ఉందో. ఇది ఎర్ర సాయిల్లో బాగా కలుపు పడుతుంది. ఆ కలుపు పడడం వల్ల మనకు నల్లరేగడ్లు ఉన్నంత అలక ఇక్కడ ఉండదు. చాలా రిస్క్తో కూడిన పని ఇది. ఎంత పీకుతా ఉంటే కలుపు పుడుతూనే ఉంటుంది. అదే నల్లరేగడ్లు అయితే కలుపు చాలా తక్కువ పడుతుంది.
అక్కడక్కడ పత్తి ఉడక పగులుతుంది. ఇది ఎండలు స్టార్ట్ అయినాయి. ఎండలకెళ్ళి అక్కడక్కడ పత్తి ఉడక పగిలిపోతుంది. ఈ చెట్టు ఎంకసిరి పెట్టినాం, ఇది గుమ్మడి తెగులు వచ్చి చెట్టు ఎర్రగా పత్తి పగిలిపోయింది. దానికి ఒక నాలుగు కాయలు కాసినాయి. దీన్ని బట్టి చూస్తే ఎంకసిరి పెట్టిన చెట్లకు ఏం ప్రయోజనం లేదు. దీని నీడ దాని మీద పడి చెట్టు పెరగదు. దానికి రెండు మూడు కాయలు పడి పగిలిపోతాయి. ఇది మొత్తం గుమ్మడి తెగులు వచ్చేసింది. గుమ్మడి తెగులు వచ్చేస్తే కథం, చెట్టు పీకి పడేయాలి. ఇక ఆ చేను చెడగొట్టి వేరే వేసుకోవాలి. పత్తి తీసుకొని, పల్లిన పత్తి కాడ తీసుకొని చేను పీకి పడేయాలి. అదే ఇప్పుడు స్టాలిన్ కదా, ఇక్కడ వేద. వేద అనే చేను చాలా చిన్నగా ఉంది. వేద అనే చెట్టుకు ఎన్ని కాయలు ఉన్నాయో లెక్కెడదాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17, 18, 19, 20. 20 కాయల కంటే ఎక్కువేం లేవు. 20 మా అంటే 25 లోపల ఇంకా కొన్ని గూడలు ఉన్నాయి కాబట్టి అవి కాయలు అయితే 25 కాయలు ఉన్నాయి. ఇప్పుడు ఈ లెక్క చూస్తే ఇది 5-6 క్వింటాల కంటే ఎక్కువ వెళ్ళదు స్టాలిన్ ఎకరా కాడ. అది సారీ, వేద. స్టాలిన్ అనేది ఇప్పుడు ఎకరా కాడ 10 క్వింటాలకు పైనే వచ్చే అవకాశాలు ఉన్నది. దీన్ని బట్టి ఆలోచన చేస్తే 50 కాయలకు పైనే ఉన్నాయి, 50-60 కాయల వరకు ఉన్నది చెట్టుకి. చెట్టు హైటు బాగుంది. తర్వాత దానికి బ్రాంచెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువ కాసింది. దీనికి సేమ్ ఫర్టిలైజర్ ఇచ్చినాం, సేమ్ ల్యాండ్, సేమ్ వాటర్. తేడా ఏంటంటే ఒకే టైంలో మళ్ళీ ఇది అది ఒకే టైంలో పెట్టినాం, సేమ్ టైంలో పెట్టినాం. తేడా ఏంటంటే ఇక్కడ సీడు స్లో గ్రోత్ ఉంది, ఇది స్పీడ్ గ్రోత్ ఉంది. ఇది వేద అనేది చాలా వేస్ట్ సీడ్ అని అర్థమైపోయింది. నెక్స్ట్ టైం మాత్రం నేను మొత్తం స్టాలిన్ వరకే ఎంచుకోవాలనుకుంటున్నా. స్టాలిన్ వేస్తే మంచి దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నది కాబట్టి నెక్స్ట్ రైతులు ఎవరంటే స్టాలిన్ వేయడానికి ప్రయత్నించండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.